పట్టణాలకు దీటుగా గ్రామాలను అభివృద్ధిపరిచేందుకు కేంద్ర ప్రభుత్వం కృషి చేయడం జరుగుతుందని బీజేపీ నాయకులు అన్నారు. సిద్దిపేట జిల్లా దుబ్బాక నియోజకవర్గంలోని మిరుదొడ్డి మండలం ధర్మారం గ్రామంలో మెదక్ ఎంపీ రఘునందన్రావు కృషితో ఎన్ఆర్ఈజీఎస్ ద్వారా సీసీ రోడ్డు నిర్మాణానికి పది లక్షల రూపాయలు మంజూరు కావడం జరిగిందన్నారు. గ్రామంలో సీసీ రోడ్డు లేక ఇబ్బందులు పడుతున్నామని కాలనీ వాసులు తెలియజేయడంతో సమస్యను ఎంపీ రఘునందన్రావు దృష్టికి తీసుకువెళ్లడం జరిగిందన్నారు. స్పందించిన రఘునందన్రావు గ్రామానికి పది లక్షల రూపాయలు సీసీ రోడ్డు నిర్మాణానికి నిధులు మంజూరు చేయడం జరిగిందని తెలిపారు. ఓసీ కాలనీలో ఐదు లక్షలు, డబుల్ బెడ్రూమ్ కాలనీలో ఐదు లక్షల రూపాయలతో సీసీ రోడ్డు నిర్మాణం చేపట్టడం జరిగిందన్నారు. గ్రామాభివృద్ధికి సహకరించిన ఎంపీ రఘునందన్రావుకు బీజేపీ నాయకులతో పాటు కాలనీవాసులు కృతజ్ఞతలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో బీజేపీ నాయకులు రవి, బాల్రెడ్డి, గోపాల్, స్వామి, మైపాల్ రెడ్డి, కృష్ణ, చంద్రారెడ్డి పలువురు పాల్గొన్నారు.
ధర్మారం గ్రామంలో ఓసీ కాలనీలో సీసీ రోడ్డు లేక గత పది సంవత్సరాల నుంచి ఇబ్బంది పడుతున్న సమస్యను దృష్టిలో పెట్టుకొని మా ఎంపీ గారు అయినటువంటి రఘునందన్ రావుకు మేము తెలియజేయడం తెలియజేయడంతోనే వెంటనే పది లక్షల నిధులు శాంక్షన్ చేసి మా ధర్మారం గ్రామ ప్రజలకు ఎన్ఆర్జీఎస్ కింద నిధులు శాంక్షన్ చేయడం జరిగింది. దీనికి ఓసీ కాలనీలో ఒక ఐదు లక్షలు చేస్తున్నాం, డబుల్ బెడ్రూమ్లో ఒక ఐదు లక్షలు చేస్తున్నాం. మా దా ధర్మారం గ్రామ ప్రజల తరపున ఎంపీ గారికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం.